అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ రామచంద్ర యాదవ్ బయలుదేరుతుండగా పోలీసులు బలవంతంగా 30 యాక్ట్ ఉందని అడ్డుకోవడం జరిగింది. రాజయ్యపేట గ్రామస్తులు రామచంద్ర యాదవ్ కి పర్మిషన్ ఇవ్వాలని, మా సమస్యల మీద మాట్లాడడానికి రామచంద్ర యాదవ్ రావాలని మత్స్యకారులు ధర్నా చేపట్టారు. ఈ రోజు రాకపోయినా ఇంకో రోజైనా రామచంద్ర యాదవ్ హైకోర్టు పర్మిషన్ తో ఖచ్చితంగా మత్స్యకారులకు అండగా బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా రాజయ్యపేట గ్రామం వచ్చి వారికి ఖచ్చితంగా భరోసా ఇస్తారన్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని సమస్యలు వినడానికి కూడా కూటమి ప్రభుత్వం బలవంతంగా అడ్డుకుంటోంది. ఖచ్చితంగా రామచంద్ర యాదవ్ కోర్టు పర్మిషన్ తో వస్తారన్నారు. ఖచ్చితంగా బల్క్ డ్రగ్ పార్క్ ను అడ్డుకుంటారని చెప్పారు.
బీసీవై పార్టీ బోడే రామచంద్ర యాదవ్ గారికి పర్మిషన్ ఇవ్వాలి. బీసీవై పార్టీ బోడే రామచంద్ర యాదవ్ గారికి పర్మిషన్ ఇవ్వాలి. అక్రమంగా ముందస్తు అరెస్ట్ చేసిన సిపిఎం అప్పరాజు గారిని విడుదల చేయాలి. అక్రమంగా ముందస్తు అరెస్ట్ చేసిన సిపిఎం అప్పరాజు గారిని వెంటనే విడుదల చేయాలి. మనకు అండగా ఉంటున్నటువంటి డాక్టర్ ఉమాదేవి గారిని ముందస్తు అరెస్ట్ చేయడం దారుణం. వెంటనే వీరందరినీ విడుదల చేసి పర్మిషన్ ఇవ్వాలి. బల్క్ డ్రగ్ పార్క్ మద్దతుగా పర్మిషన్ ఇవ్వాలి. బోడే రామచంద్ర యాదవ్ గారికి పర్మిషన్ ఇవ్వాలి. సిపిఎం అప్పలరాజు గారిని వెంటనే విడుదల చేయాలి. డాక్టర్ ఉమాదేవి గారిని వెంటనే విడుదల చేయాలి. బోడే రామచంద్ర యాదవ్ గారికి ధర్నా దగ్గర రావడానికి పర్మిషన్ ఇవ్వాలి. సిపిఎం.